INTUC NTPC శాతవాహన హాల్ వద్ద జ్యోతిక హాల్ మజ్దూర్ యూనియన్ ఎనిమిదవ All India N T P C Workers Federation working committee meeting శనివారం ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్ లోని శాతవాహన హాల్లో జరిగింది. ఈ సమావేశంలో ఐఎన్టీయూసీ సెంట్రల్ నాయకులు, N T P C N B C member Babar Saleem Pasha, additional central నాయకులు కేపీ చంద్రవంశీ, వివిధ ఏరియాల ఐఎన్టీయూసీ నాయకులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి సమావేశాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, దేశంలోని ఎన్టీపీసీ ప్రాజెక్టులలో కార్మిక రంగం ఎదుర్కొన్న సమస్యలపై సమావేశంలో చర్చించడం జరుగుతోందని, ప్రభుత్వాలు, యాజమాన్యాలు కార్మికుల సమస్యల పట్ల అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటాలను నిర్వహించడానికి రూపకల్పన చేయనున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ సెంట్రల్ నాయకులు వి కిష్టయ్య, ఎస్ గోపాలరావు, ధర్మేందర్, ఎన్ రమేష్, సత్యనారాయణ సాహు, పి కిషోర్, కొలిపాక సుజాత, ఏ రాజేశ్వర్, రాజేష్, వివిధ ఎన్టీపీసీల ఉండి వచ్చిన డెలిగేట్స్ పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీపీసీ రామగుండంలో All India N T P C Workers Federation ఎన్టీపీసీకి సంబంధించినటువంటి ముప్పై ఏడు ప్రాజెక్టుల నుంచి అందరు ఆఫీస్ బేరర్లు, పదాధికారులు, కార్యకర్తలు రామగుండం రావడం జరిగింది. ఇది ఎనిమిదవ నేషనల్ కన్వెన్షన్. దీంట్లో ఎన్నో రకాల తీర్మానాలు, ప్రస్తుతము యాజమాన్యము ఈ బీజేపీ ప్రభుత్వము పదకొండు సంవత్సరాల్లో చేసినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలకు విరుద్ధముగా తీర్మానాలు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థ ఎన్టీపీసీ ఈరోజు ఒక సంస్థ ఒక ప్రాజెక్ట్ నుంచి మొదలుపెట్టుకుని వంద ప్రాజెక్టులు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. దాంట్లో కార్మికులది ప్రత్యేకమైనటువంటి భాగస్వాములుగా కార్మికులు ఉన్నారు. మరి కార్మిక సమస్యల మీద వివక్ష చూపిస్తున్నటువంటి యాజమాన్యం కానీ ప్రభుత్వాలు కానీ దానికి వ్యతిరేకంగా పోరాడాలా అనేటువంటి నినాదంతోన ఈ యొక్క సమావేశం ఇక్కడ ఈరోజు ఎన్టీపీసీ రామగుండంలో జరిగింది. ముఖ్యాంశాలు ఏంటిదంటే ఈ ఎన్బీసీ మీటింగ్లు కానీ, పదోన్నతులు కానీ, చదువుకున్నటువంటి వాళ్లకు క్యారియర్ డెవలప్మెంట్స్ కానీ, స్థానికంగా ఉద్యోగ అవకాశాలు ప్రత్యేకంగా కల్పించాలని. ఎందుకంటే పాతగా రిక్రూట్ అయినటువంటి కార్మికులు దినదినానికి రిటైర్ అవుతూ తగ్గిపోతున్నటువంటి సందర్భం లోపల సేఫ్టీ ఆస్పెక్ట్స్ లోపల కానీ ఇతర దాని లోపల కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉన్నటువంటి కారకు కార్మికుల మీద అధిక భారం పడేటువంటి సమస్యలు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా యాజమాన్యము స్థానికముగా ల్యాండ్ జస్టిస్ కానీ ఇతర చదువుకున్నటువంటి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు, పర్మనెంట్ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని తీర్మానం చేయడం జరిగింది. మరి అదే విధముగా ఉన్నటువంటి ఉద్యోగులు వారి యొక్క వెల్ఫేర్ యాక్టివిటీస్ లోపల కూడా వారికి చాలా విషయాల్లో ఇబ్బందికరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. దాని మీద కూడా దృష్టి సేకరించి తక్షణమే ఎన్బీసీ నేషనల్ బైపార్టైట్ కమిటీ పిలిపించాలని చెప్పి కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ఏదైతే కార్మికులను శ్రమదోపిడీ చేస్తూ ఉన్నారో కార్మికులను రిక్రూట్మెంట్ చేయకుండా ఇతర కార్మికుల యొక్క స్థానిక కార్మికుల అంటే స్థానిక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి కూడా ఈ యొక్క సంఘము ఈరోజు తీర్మానం చేసింది. మరి ఇదే విధముగా ఈ సమస్యల మీద ఇంకా ఫస్ట్ ఆ, వచ్చే నెల సెప్టెంబర్లో జరగబోయే ఈ సమావేశం ఢిల్లీ లోపల జరుగుతుంది. దాని లోపల ప్రతిఘటించాలని చెప్పి యాజమాన్యం నిలబెట్టి సమస్యలను పరిష్కరించుకోవాలనేటువంటిది కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి దాదాపు డెబ్బై మంది డెలిగేట్స్ ఈరోజు మంచి వాతావరణంలో ఎన్టీపీసీలో అన్ని రకమైనటువంటి చర్యల మీద సమిష్టిగా అందరు కలిసి మాట్లాడి తీర్మానాలు చేయడం జరిగింది. వచ్చినటువంటి సోదరులకు ప్రత్యేకంగా ఎన్టీపీసీ రామగుండం మజ్దూర్ యూనియన్ ఐఎన్టీయూసీ ఏదైతే వారి యొక్క ఆ, వారు వచ్చినటువంటి రాక గురించి, వారి యొక్క వసతులు, వారి భోజన సౌకర్యాలు అన్ని విధంగా వారికి సహకరించినందుకు వారికి.